సో ఈ బ్లూ కాలర్ వర్కర్సు, ఇమ్మిగ్రెంట్స్ అంటే వేరే వేరే దేశాల నుంచి వచ్చి పొట్టకూటి కోసము అమెరికాలో న్యూయార్క్ సిటీలో పనిచేస్తున్న వాళ్ళు, ఎంప్లాయ్మెంట్ తీసుకొని పనిచేస్తున్న వాళ్ళు, వీళ్ళందరూ they felt అక్కడ వేరే వేరే దేశాల నుంచి వచ్చి అక్కడ పుట్టిన వాళ్ళు, వేరే వేరే దేశాల్లో పుట్టి అక్కడికి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు, వాళ్ళందరికీ జొహ్రాన్ మమ్దాని బాగా ఆయన ఆయన యొక్క మనస్తత్వము, ఆయన యొక్క సైద్ధాంతిక ఉపన్యాసాలు అంటే ఐడియాలజికల్గా బాగా దగ్గరగా జరిగినాయి.
జరిగినాయి.
ఒకటి school fee, transportation, bus charges, metro charges, employment welfare schemes. నాలుగు మహిళలకి ముఖ్యంగా ముఖ్యంగా పిల్లలు ఉన్న మహిళలకి డే కేర్ సెంటర్స్.
ఓకే.
ఇట్లా ఇప్పుడు మన భారతదేశంలో ఎట్లయితే మన ఆంధ్ర తెలంగాణలో సంక్షేమ పథకాలు చూస్తున్నామో, ఫ్రీ ఇప్పుడు ఫ్రీ మహిళలకి ఫ్రీ బస్ అనో, కళ్యాణ లక్ష్మి అనో, షాదీ ముబారక్ అనో, లేకపోతే గొర్రెల పంపకం అనమో, లేకపోతే రైతులకి రుణాలు ఇవ్వటమనో, లేదా ఆటో డ్రైవర్లకి ఇంతని మేము ఇవ్వటమనో, ఇట్లా ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటినీ మీకు చెప్పా, సోషలిస్ట్ అండ్ డెమోక్రాట్ డెమోక్రాట్ అని చెప్పా.
ఫ్రీ బస్ ఇలాంటివి. యా, ఇవ్వడం అని.
ఆ సోషలిజము ఈ డెమోక్రసీ రెండు కలగలిపిన సిద్ధాంతమే ఈ జొహ్రాన్ మమ్దాని యొక్క సిద్ధాంతం.
ఓకే.
సో ఈ ఇవన్నీ చేపడతాను, నేను ఇస్తాను, నన్ను మేయర్గా గెలిపించండి మీరు. ఇంకోటి ఏంటంటే జాతి వివక్షత అంటే based on the colour of the skin, based on the క్యారె based on the civilization, based on the race, జాతి వివక్షతకి వ్యతిరేకంగా నేను పరిపాలన అందిస్తాను.
ఓకే.
సో తెల్లవాళ్ళకి మాత్రమే కాదు, అన్ని రకాల వాళ్ళు, నల్లవాళ్ళు, తెల్లవాళ్ళు, గోధుమ రంగు ఉన్నవాళ్ళు, wheatish, brownish, blackish or whitish, it doesn't matter to me, or yellowish అంటే చైనా వాళ్ళ సంగతి, it doesn't matter to me.
China.
United Colours of Benetton అని మనం జనరల్గా ఒక క్లాత్ మార్కెట్లో చూస్తూ ఉంటాం. యునైటెడ్ కలర్స్ ఆఫ్ బెనెటన్ అని ఒక అదొక మన నీరూస్ లాగా, రైట్?
ఆహాహా! ఓకే.
ఆ యునైటెడ్ కలర్స్ ఆఫ్ బెనెటన్ యొక్క అడ్వర్టైజ్మెంట్ అదే, అన్ని కలర్స్ కల్పించిన చక్కటి మాకు మ్యానుఫ్యాక్చరింగ్ గార్మెంట్స్ అని చెప్తారు.
హుహు. హ్మ్.
అలానే అయినా మీ జాతి నాకు సంబంధం లేదు, మీరు ఏ దేశం నుంచి వచ్చారో నాకు సంబంధం లేదు, మీ మతం నాకు సంబంధం లేదు, మీ కులం నాకు సంబంధం లేదు, మీ వర్ణము రంగు నాకు సంబంధం లేదు.
హ్మ్.
As a New York city మేయర్గా జొహ్రాన్ మమ్దాని అను నేను ప్రజల్ని మనుషుల్ని మనుషులుగా చూసి మనుషుల యొక్క కనీస అవసరాలైన food security, water security, health security, employment security, transportation security, women and old age people security, ఈ సెక్యూరిటీస్ అన్నీ నేను సమకూరుస్తాను.
హ్మ్. హుహు.
హ్యూమన్ సెక్యూరిటీ, మానవ రక్షణకు సంబంధించిన నైతిక ప్రాథమిక అంశాలన్నిటికీ నేను మీకు తోడుగా ఉంటాను. కాబట్టి ప్లస్ నేను మీకు దగ్గరగా ఉంటాను కాబట్టి, ప్లస్ నేను నీ మీలో నేను ఒకడిని, నేను కూడా నా తల్లిదండ్రులు కూడా మీరా నాయర్, మొహమ్మద్ మందాని వేరే దేశంలో పుట్టి ఉగాండాలో, అక్కడ నేను వేరే దేశంలో పుట్టాను, అక్కడి నుంచి నన్ను సౌత్ ఆఫ్రికాలో పెంచారు, ఇప్పుడు అమెరికా తీసుకొచ్చారు. మీరు కూడా వేరే వేరే దేశాల్లో పుట్టొచ్చి ఇక్కడికి పని చేసుకుంటున్నారు న్యూయార్క్లో. సో మన ఇద్దరి స్టోరీ ఒకటే.
It's directly or indirectly Trump ఏదైతే చెప్తారో దానికి కంప్లీట్ వ్యతిరేకం.
దానికి వ్యతిరేకంగా ఆపోజిట్, డయామెట్రికల్లీ ఆపోజిట్.
అది విన్ అయింది అంటే ట్రంప్ పైన కంప్లీట్ వ్యతిరేకత వచ్చేసింది అక్కడ అని అనుకోవడానికి.
ట్రంప్ పైన వ్యతిరేకత వచ్చే విధంగా ఇతను మాట్లాడటము, ఇతను ఆ కేసుని ప్రజెంట్ చేయటము, వ్యామ్ స్ట్రాటజీ ఉపయోగించారు సుమిత్ర గారు.
ఓకే.
VAM strategy, winning hearts and minds strategy అంటారు ఇంగ్లీష్లో.
ఓకే,
తెలుగులో హృదయాలని మనసులని గెలుచుకోగలిగిన చక్కటి వ్యూహంలో భాగంగా ఏవి కావాలి, ప్యాలెటబుల్ అంటే రుచించాలి మాట్లాడేది.
గెలిచే స్ట్రాటజీ.
ఆ రుచింప అంటే ఎదుటివాడి మనసుని హృదయాన్ని గెలవగలిగే భాషలో చక్కగా మాట్లాడి కమ్యూనికేట్ చేసి వినయంగా కష్ట కష్టం అనేది ప్రతిరోజు దాని మీద కష్టపడతా వినయంగా, బట్ వెరీ ఫామ్గా, అంటే ఖచ్చితంగా, ఖచ్చితత్వం.
కమ్యూనికేట్ చేయాలి. ఖచ్చితంగా.
నేను తప్పనిసరిగా మాట మీద నిలబడతాను, ట్రాన్స్పరెంట్గా ఉంటాను, అకౌంటబుల్గా ఉంటాను. కరప్షన్ ఎక్కువైపోయింది అమెరికాలో కూడా, తర్వాత జాతి వివక్షత ఎక్కువైపోయింది, రేషియల్ వైలెన్స్ ఎక్కువైపోయింది, గన్ వైలెన్స్ ఎక్కువైపోయింది. ముఖ్యంగా భారతదేశానికి సంబంధించిన వాళ్ళు వేరే దేశానికి సంబంధించిన వాళ్ళ మీద చాలా వాళ్ళ మీద అమెరికాలో తెల్ల జాతీయులు కాల్పులు జరగటం, లేదా అమెరికాలో ఉన్న నల్ల జాతీయులు కూడా మన మన ఇండియన్స్ మీద కూడా కాల్పులు జరగటం.
సార్, దీనికి.